అందిస్తున్నాను. మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, నిధి అగర్వాల్ తప్పేంటి? బెడిసి కొట్టిన శివాజీ క్షమాపణ, మహిళల ఫైరు, మొబైల్ ఫోన్లు వాడొద్దా, ఇవన్నీ ఎలా చూడాలి అసలు? శివాజీది ఇంకా మంటలు ఆరలేదా? ఆయన కూడా నేను దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాను అంటున్నాడు.
ఒకటి, ఆ సినిమా ఏదో దండోరా విడుదలైనట్టుగా ఉంది సరే, అదొక ఇది. అట్లా ఉంచితే శివాజీ, నేను నిన్న చెప్పా సగం సగం క్షమాపణతో పని కాదు అని.
అవును
ఆయన క్షమాపణ చెప్తాడు, మళ్ళీ మాట్లాడతాడని కూడా నేను మీకు చెప్పాను. అప్పటికి తెలియదు మనకు వాస్తవంగా, బట్ ఆయన మాట్లాడారు.
అవును.
సార్ శివాజీ ఇదిగో ఈరోజు టైమ్స్ ఆఫ్ ఇండియా సినిమా పేజీలో సగం పేజీ ఇదే. వీళ్ళందరూ మహిళలు, మామూలుగా కూడా సమర్థులే, నందిని రెడ్డి కానీ, ఝాన్సీ కానీ, లేకపోతే ఇంకొకరు కానీ, వీళ్ళ సునీత కృష్ణను, ఆఖరికి నిధి అగర్వాల్. అందరికంటే నిధి అగర్వాల్ కోసం చెప్పాను, నిధి అగర్వాల్ ఏదో చేశారు కాబట్టి అక్కడ ఆమె డ్రెస్ జారుంటే ఏం మాటలు సార్, ఏం డ్రెస్ జారితే ఏమవుతుంది సార్, బాధపడతారు, ఇబ్బంది పడతారు అంతే కదా. ఏదో మహాపాపం అయిపోయినట్టు, చాలా ఘోరం అయిపోయినట్టు. నేను మళ్ళీ రెఫర్ చేశా. ఇక్కడ శివాజీ సమస్య కూడా కాదు, నేను ఈ విషయం స్పష్టంగా చెప్తున్నా. ఈ భావజాలము, ఈ ధోరణి, ఈ విధంగా మాట్లాడడము, ఆయన్ని మించి ఓ పెద్ద, నిన్న మళ్ళీ మీడియాతో మాట్లాడారు కదా ఆయన, వాళ్ళు క్షమాపణ చెప్పినట్టే చెప్పి మళ్ళీ దానికి బోలెడు ఇఫ్లు బట్లు నేను ఉద్దేశం రెండే మాటలు, రెండే మాటలు ఏంటి సార్, మీరు కాన్సెప్టే తప్పు. నిధి అగర్వాల్ తప్పేంటి? నిధి అగర్వాల్ కూడా పోస్ట్ పెట్టారు, blaming the victim, victim blaming is no good అని. నేను బాధితురాల్ని మళ్ళీ నిందించడం ఏంటి అనే పద్ధతి. ఇక మూడో విషయము, ఆ రోజు రిపోర్ట్స్ మీరు కనుక చూస్తే పోలీసులు నిధి అగర్వాల్ను చాలా మెచ్చుకున్నారు. ఆమె చాలా మంచి ఆమె, అమ్మ నువ్వు ఒక్క కంప్లైంట్ పెట్టు మేము చర్యలు తీసుకుంటాము అని మేము అడిగినా కానీ జరిగింది జరిగిపోయింది వదిలేయండి అని ఆమె, మీరు if you just go back and check. Nidhi Agarwal కూడా మంచిదే. ఉదాహరణ పవన్ కళ్యాణ్, ఎవరు ఎందుకు పవన్ కళ్యాణ్ అన్నమాట ఏంటంటే నిధి అగర్వాల్ని చూసి సిగ్గుపడి నేను ప్రచారానికి వచ్చాను అన్నాడు. హరిహర వీరమల్లు ఆమె కదా హీరోయిన్.
అవును.
నిధి అగర్వాల్ ఒక అమ్మాయి అండి భుజాన్ని వేసుకొని ఇంత ప్రచారం చేస్తుంటే నేను ఏంటని నేను మొదటిసారిగా వచ్చాను అని 4 రోజులు ఆయన ప్రచారం చేశాడు. సో ఆ అమ్మాయికి ఉన్న రెప్యుటేషన్ అది. ఆమె తప్పేంటి సార్? నిధి అగర్వాల్ కోసం చెప్పాను, ఆమె రక్షణ కోసం మీరు ఇలాంటి మాటలు మాట్లాడారా? వీళ్ళందరూ అడుగుతున్నారు. ఇప్పుడు పరిశ్రమ మొత్తం భగ్గుమంది, కానీ ఇక్కడ రెండు ధోరణులు కనిపిస్తున్నాయి. ఒక ధోరణి ఏమో భలే చెప్పాడు, ఇలాగే చెప్పాలి, మంగపతి జిందాబాద్ ఈ బ్యాచ్. ఇంకోటి ఏమో అసలు ఈ నీతులు చెప్పడం ఏంటి, బాధితులను మీరు వాళ్ళనే నిందితులుగా చేయటం, బాధితులను నిందితులుగా చేయటం ఏంటి? మూడోది, అందరికంటే ఎక్కువగా ఆయన అనసూయ పేరు తీశారు కాబట్టి ఆమె చాలా తీవ్ర స్థాయిలో చాలా నవ్వులాటగా కూడా ఒక విధమైన ఇన్సెక్యూరిటీ, అభద్రత మిమ్మల్ని వేధిస్తుంది, మిమ్మల్ని చూసి జాలిపడుతూ నేను మీ పట్ల సానుభూతి చూపిస్తున్నాను అన్నాడు. అంటే అన్నది ఆమె.
జాలి నాకేం అక్కర్లేదు ఇట్లాంటి మాటలంటే జాలికి సానుభూతికి కూడా తేడా ఉంది. ఒక విధమైన అభద్రతలో ఉన్నారు కాబట్టి, ఇన్సెక్యూరిటీలో ఉన్నారు కాబట్టి మీ పట్ల నేను సానుభూతి చూపిస్తున్నాను. ఇంకా సానుభూతి పెరుగుతోంది. ఇది జరిగిన తర్వాత కూడా మీరు కళ్ళు తెరవకుండా ఇంకా దాన్ని సమర్థిస్తున్నారు అంటే మీకేం సంబంధం, అసలు మీరు ఎందుకు వచ్చారు? నేను కూడా నటీమణిని, నాకు కూడా ఉంది కాబట్టి. అయినా మహిళలు ఆ స్థాయిలో మాట్లాడే ఎవరైనా వస్తారు కదా, మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడారు కదా, మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు వచ్చారు అంటే మీరు ఎందుకు వచ్చారు అసలు? అయితే మహిళల గురించి మీరు ఎందుకు మాట్లాడారంటే ఏం చెప్తారు? మీరు పురుషుడు కదా, పురుషుడు కదా, మీరు మహిళల గురించి ఎందుకు మాట్లాడారు, మాట్లాడిందని పట్టుకొని ఎందుకు చేస్తున్నారు అంటే మీరు ఏం చెప్తారు? కాబట్టి ఇక్కడ పెంచటము బేషరతుగా తప్పు జరిగింది, తప్పు మాట్లాడాను, తప్పులు మళ్ళీ అలా మాట్లాడకుండా ఉంటాను అని అంటే సరిపోయేదానికి దాన్ని మళ్ళీ సాగతీసి ఇంకా వెంటనే కొంతమంది వీర సనాతన మహిళలనండి ఇంకొకరనండి వాళ్ళంతా వచ్చేసి వీళ్ళదే తప్పు అని వాళ్ళు మాట్లాడినవి అవన్నీ చూస్తే చాలా ఇబ్బంది కూడా కలుగుతుంది. టైమ్స్ ఆఫ్ ఇండియా ఈరోజు యాక్చువల్గా the anatomy of a non apology, non apology, ఇది అపాలజీ కాదు, ఇది నాన్ అపాలజీ. ఇది ఎవరు చెప్తున్న మాట కాదు, ప్రముఖమైన పత్రిక ప్రముఖంగా ఇచ్చింది నాన్ అపాలజీ. దీనికి 4 కారణాలు కూడా చెప్తూ ఉంది. ఒకటి, ఆయన కేవలం తన భాష బాగాలేదు అంటున్నాడు కానీ తన కాన్సెప్ట్కు ప్రిజుడిస్కు కట్టుబడి ఉంటున్నాడు. రెండవది, నేనేదో మీ మీద అభిమానంతో ప్రేమతో మిమ్మల్ని కాపాడడానికి నేను చేశానని చెప్తున్నాడు, ఇది ఒక ముసుగు కప్పుకుంటూ ఉన్నాడు. మూడవది, విక్టిమ్ బ్లేమింగ్, బాధితురాల్ని బ్లేమ్ చేస్తున్నాడు. నాలుగవదేమో ఇప్పటికి కూడా స్త్రీల వస్త్రధారణ గురించి మాట్లాడొచ్చు, బట్టలు ఎవరేం వేసుకోవాలో చెప్పొచ్చు అని నమ్ముతున్నాడు. 4 రకాలు. కింద వీళ్ళంతా అవార్డు విన్నింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా కూడా. ఇంకా బలపరిచే వాళ్ళ సంగతి వదిలేయండి. ఇప్పుడు ఇది ఉరిమురి మీద పడినట్టు మా మీద కూడా పడింది. మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అంత హడావిడిగా శివాజీ అపాలజీని ఆమోదించాల్సిన అవసరం మీకేం వచ్చింది? శివాజీని కాపాడడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారా? ఆమె నిధి అగర్వాల్ నిజానికి పవన్ కళ్యాణ్తో పాటు గట్టిగా ఉండి ఇందులో వేరే రాజకీయాలు కూడా ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే ప్రతి దాంట్లో రాజకీయాలు ఎక్కువైపోతున్నాయి కదా, ఒక విధంగా రాజకీయాలు, గ్రూపులు, ఒకరినొకరు చేయడాలు, ఇది అది కాకపోతే సెన్సేషన్ కోసం ఇదంతా చేస్తున్నారా? సెన్సేషన్ కోసం చేస్తున్నారా? సనాతన బ్యాచ్ పెరగడానికి ఇది ఒక మార్గం అనుకుంటున్నారా? మరి కొంతమంది అడుగుతున్నారు బాలయ్య అన్నప్పుడు ఏమన్నారు, అదంతా నిజంగా వీళ్ళే కదా చెప్పాలి. బాలయ్య కూడా సనాతన బ్యాచే కదా, అఖండ బ్యాచే కదా అది. సో ఇక్కడ మళ్ళీ బాలయ్య పవన్ కళ్యాణ్ రెండు సనాతన శిబిరాలు అనుకుంటే ఇక్కడ ఏమైనా నిధి అగర్వాల్ ఈ సినిమాలో నటించిన హీరోయిన్, ఆ అంశం కూడా ఆ కోణం కూడా ఏమన్నా ఉందా? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. బహుశా నేను అనుకుంటాను అటు ఉప ముఖ్యమంత్రిగా, ఇటు పవర్ స్టార్గా, మూడోది ఆ సినిమాలో ఆమెతో కలిసి నటించి మెచ్చుకున్న కాంప్లిమెంట్స్ ఇచ్చాడు. వాస్తవంగా చెప్పాలంటే ఆమె కూడా పవన్ కళ్యాణ్కు చాలా కాంప్లిమెంట్స్, చాలా అభినందనలు కూడా ఆమె చెప్పింది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఒకసారి నోరు తెరిచి, పవన్ కళ్యాణ్ కానీ చిరంజీవి కానీ ఇంకిద్దరే ఇప్పుడు ఈ సమస్య అనుకుంటే సమస్య కాదంటారా, దాని గురించి కూడా నేను చెప్పబోతున్నాను వర్మ. స్త్రీల గౌరవం గురించి మాట్లాడే పెద్ద మనుషులకి ఈ దేశంలో ఏం లోటు లేదు. నిన్న Jat Panchayat ban smart phone use by married women. ఉత్తర భారతదేశంలో జైపూర్లో ఒక జాట్ పంచాయతీ వివాహిత మహిళలు కూడా ఫోన్ వాడకూడదు అని ప్రకటించారు. మరి వాళ్ళు మర్యాద కోసం పెడతామంటున్నారు. ఇప్పుడు స్కూళ్ళల్లో హాస్టల్లో మీ అమ్మాయినా మా అమ్మాయినా చేర్పిస్తే ఫోన్ వాళ్ళు అలౌ చేయకపోతే ఎంత తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతుంటారు. అక్కడ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు చాలా చోట్ల. వాటి మీద ఎక్కడ ఏమి లోతుల్లోకి వెళ్ళడం జరగదు. వాళ్ళకి ఫోన్లు ఇవ్వకూడదు, ఫోన్లు ఇస్తే ఇదైపోతుంది అదైపోతుందని. ఈ వార్త చూస్తే షాక్ అవుతారు మీరు. వివాహిత మహిళలు అంటే ఒక దీంట్లోనే ఉంటారు కదా. When the world is racing on the highway of communicativity, smartphones will be prohibited for married women belonging to a sect of Jat women in Rajasthan's Jalore district from Republic Day 2026. Republic Day నుంచి అంట. రిపబ్లిక్ డే నుంచి ఎవరికైనా స్వాతంత్రం వస్తుంది అంతే కదా, హక్కులు వస్తాయి. రిపబ్లిక్ డే రోజు నుంచి వివాహిత మహిళలు కూడా ఫోన్లు, మొబైల్ ఫోన్లు వాడకూడదు అని ఆంక్షలు పెడతారట. ఈ మేరకు పంచాయతీ ఉత్తర్వే ఇచ్చింది. 15 గ్రామాల్లో ఈ ఆంక్షలు రాబోతున్నాయి. వీళ్ళు కూడా ఉమెన్ భద్రత కోసమే అంటున్నారు. అట్లాగే చదువుకునే అమ్మాయిలు ఫోన్లు వాడొచ్చు అంట, కానీ అవి కేవలం పరీక్షలకు సంబంధించిన అంశాలకు మాత్రమే వాడాలి. ఎవరు సార్, ఏ యుగంలో జీవిస్తున్నాం సార్ మనం? ఈ వాస్తవాలతో ఇంకా ఒక భయంకరమైన వాడు చెప్తా. నిన్న సుప్రీంకోర్టు, హైకోర్టులో ఉన్నావు అనే చోట రేప్ విక్టిమ్, చిన్న అమ్మాయి సార్, 13 ఏళ్ల బాలిక మీద రేప్ చేశాడు సెంగార్ అనేటటువంటి ఎంపీ ఎమ్మెల్యే. దీని మీద దేశం అట్టుడుగుతుంది. అతని శిక్ష సస్పెండ్ చేసి, ఆ అమ్మాయి ఏం చేసింది సార్? అది పూర్ గర్ల్. ఆ అమ్మాయి ఆందోళన చేసిందని ఆమె కుటుంబ సభ్యులు కూడా హత్య చేశారు. ఇప్పుడు ఎలాగో ఎక్కడో ఆమె రహస్యంగా తలదాచుకుంటుంది. ఇప్పుడు ఆ సెంగార్ అనే ఎమ్మెల్యేకు బయటికి రానిచ్చారు, బెయిల్ ఇచ్చారు, రెండోది శిక్ష సస్పెండ్ చేశారు. అతనికి ఏదో తీవ్రమైన శిక్ష పడితే దీని మీద కుల్దీప్ సింగ్ సెంగార్ అతని పేరు, మాజీ ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే జరిగినప్పుడు అతను ప్రతిపక్షాల దగ్గరికి వెళ్తున్నాడు, సుప్రీంకోర్టుకు కూడా కేసు వెళ్తుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వర్మ, వీళ్ళెవరు వస్త్రధారణ బాగలేకపోవడం వల్ల ఇంకో దాని వల్ల కాదు. మహిళలకు భద్రత కల్పించాలి అంటే సమాజం యొక్క దృష్టి మారాలి, పోలీస్ వ్యవస్థ బాగుండాలి. కానీ వాళ్ళ బట్టలు ఏం వేసుకోవాలో, వాళ్ళు ఫోన్ వాడాలో వద్దో, వాళ్ళు ఉత్తరం, ఒకప్పుడు ఉత్తరం రాయడం నిషేధం. మరి మన వెనక్కి వెళ్తున్నామా, ముందుకు వెళ్తున్నామా? అలాగే చిత్ర పరిశ్రమ కూడా దీని మీద అది తొందరపడి వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేసారా, మరి పునరాలోచించుకుంటారా తెలియదు. కానీ మహిళా దండు దండోరా వేస్తూ ఉంది, ఈ పద్ధతి బాగలేదు అని. ఒకరు కాదు, ఇద్దరు కాదు. ఇప్పుడు అనసూయ ఇంకొకరు, ఆమె ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. 2 సార్లు ఆమె ట్వీట్లు పెట్టారు. నేను ఆమె కూడా అంటే ఈయన ఆమె పేరు తీశారు కాబట్టి ఆమె మళ్ళీ జవాబు చెప్పారు. బట్ ఇది అనసూయ సమస్య కాదు, ఇంకొకరిది కూడా కాదు, ఆయన సమస్య కూడా కాదు. ఈ ధోరణి మారాలి. బేషరతుగా పరిపక్వత కలిగిన మనిషిగా ఆమె ఇంకో మాట అన్నారు, మరి నన్నేమో ఆంటీ అంటారు, మీకు కూడా 50 ఏళ్ళు దాటాయి కదా, మిమ్మల్ని ఏమో మామూలుగా గారు అని అంటుంటారే అని కూడా ఆమె అంటున్నారు. సో ఈ వివక్ష ఈ రెండు రకాలుగా చూడటము, నీతులన్నీ ఒకరికే చెప్పటము, ఎదుటి మనిషికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయని ఆత్రేయ పాట రాసినట్టుగా ఒక్కసారి ఇప్పటికైనా ఆలోచించుకుంటే చాలా మంచిది. నేను అన్నిటికీ కట్టుబడే ఉన్నాను, మంచి కోరే చెప్పాను, మంచి కోరే చెప్పారు చాలా విషయాలు, అణిగి మణిగి ఉండండి, గతాన్ని ప్రశ్నించకండి, ఇట్లాంటివి. సో ఇది ఏదైనా సర్దుబాటు చేసుకోకపోతే మటుకు మారితే, నేను మీకు చెప్పింది కూడా మీరు గమనిస్తే పెళ్ళై పిల్లలు కానీ తల్లులు ఫోన్లు వాడకూడదని వీళ్ళ నిషేధాలు ఏంటంటే నాకు అర్థం కాదు. ఎక్కడికి పోతున్నాం మనం? Are we going back? తిరోగమనం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అని ఎప్పుడు పాడాడు ఎన్టీఆర్ గారు అన్న? గుండమ్మ కథలో పాడాడు. గుండమ్మ కథ దగ్గర నుంచి ఇప్పటికి వచ్చిన మంగపతి వరకు కూడా ఈ పద్ధతిలో మారట్లేదన్నమాట. మారడం చాలా మంచిది. దండోరా గుండమ్మ వచ్చి దండోరా వేస్తుంది కావాలంటే.
సార్ సార్ పీపీపీపై బావు పట్టు, గ్రేటర్ విజయవాడ, సిపిఎం నేతపై పీడీ యాక్ట్.
యా నిజంగా ఇది ఒక పెద్ద తీవ్రమైన విషయం. అంటే పీపీపీ మీద ఎవరు దీనికి రాలేదని నిన్న మనం చెప్పుకున్నాం కదా. పీపీపీకి పాడడానికి ఎవరు రాలేదు, ఒక్కరే ఆదోని.
ఎక్కడ?